అయోమయం గందరగోళం మేము కిడ్నాప్ చేయలే కార్పొరేటర్ మురుగేష్ వాళ్లే కిడ్నాప్ చేసి తీసుకెళ్తుండగా కాపాడామని మాకు లైవ్ లొకేషన్ పెట్టడంతో మేము వెళ్ళామని మీడియాకు తెలిపిన ఐదవ డివిజన్ కార్పొరేటర్ మురుగేష్ వాస్తవాలను రాబట్టే పనిలో పోలీసులు ఈ నాటకం ఇంకెన్నాళ్ళు అంటున్నా ప్రజలు సృష్టించేందుకు కొన్ని కుయుక్తులు పన్నుతున్నటువంటి కొంతమంది ప్రజల్లో బదలాం చేయాలి బ్లేమ్ చేయాలని ఆలోచిస్తున్నటువంటి కొంతమంది లీడర్లు కొంతమంది బయట వ్యక్తులు మా మీద గండి రామచందర్ అనేటువంటి మా మిత్రుడు తోటి కార్పొరేటర్ని కిడ్నాప్ చేసినామని చెప్పేసి నిన్న పోలీస్ స్టేషన్లో ఇవాళ ఉదయం కంప్లైంట్ పెట్టడం జరిగింది దానికి మాకు సిఐ గారు మమ్మల్ని పిలిచారు సిఐ గారు పిలిస్తే సిఐ గారితో ఉన్నటువంటి అన్ని ఎవిడెన్స్ అన్నీ సిఐ గారికి సమర్పించడం జరిగింది సిఐ గారు ఆ ఎవిడెన్స్ చూసి ఎంక్వైరీ చేసిన తర్వాత నిర్ణయం తీసుకుంటానని చెప్పారు కాకపోతే గండి రామచంద్ర అనేటువంటి వ్యక్తిని బలవంతంగా ఎత్తుకొని వెళ్ళినటువంటి వ్యక్తులు ఈ మహేష్ గుప్తా మరియు ఈ శిల్పి అనేటువంటి వ్యక్తి వాళ్ళకి ఇంకా నలుగురు అనుచరులు సపోర్ట్ చేసి ఒక వ్యక్తిని కనుక బయట తీసుకెళ్తుంటే మూడు నాలుగు కార్లు మార్చాల్సినటువంటి అవసరమే ఉంది ఫస్ట్ ఇక్కడికి వెళ్ళి తీసుకెళ్ళేటప్పుడు స్విఫ్ట్ కార్లో తీసుకుపోయారు ఆడికి ఆ తర్వాత మహేష్ గుప్తా కార్ ఫార్చునర్లో తీసుకుపోయారు ఆ తర్వాత అక్కడ నుండి ఆ ఫార్చునర్ తర్వాత డబల్ సెవెన్ డబల్ సెవెన్ అనేటువంటి ఇన్నోవా క్రిస్టా కార్లో తీసుకుపోయారు ఒక వ్యక్తిని కనుక ఎక్కడైనా మనం మాట్లాడడానికి ఏదైనా ఉంటే తీసుకెళ్ళేటప్పుడు ఒక కార్లు ఎక్కించుకొని పోతాం ప్రేమగా పోతాం ఫ్రెండ్లీగా పోతాం ఇన్ని కార్లు మారుస్తూ ఇన్ని కార్లు మారుస్తూ ఎక్కడెక్కడో తిప్పుకుంటా సుచిత్రకేం సంబంధం ఆయన ఉండే జవాన్నార్లు ఉంటే జవాన్ ఈ సేల్ నుంచి సుచిత్రంగా తీసుకుపోయారు ఆ సుచిత్రకి వెళ్ళి ఔటర్ రింగ్ రోడ్ ఎక్కించారు ఔటర్ రింగ్ రోడ్ కాడ దించి గట్కేసర్ దగ్గర దించేసి భువనగిరి తీసుకుపోయారు భువనగిరి అడవులలోకి కోల్కపోయారు ఆయన భయపడిపోయి మాకు మెసేజ్ పెట్టి లొకేషన్ మాకు షేర్ చేసి వాళ్ళ అబ్బాయి ఆయన ఇద్దరు ఉంటే లొకేషన్ షేర్ చేసి మాకు ప్రాణహాని ఉన్నది వీళ్ళు మమ్మల్ని ఏం చేస్తారో తెలియదు దయచేసి వచ్చి మమ్మల్ని రక్షించండి అని చెప్తేనే అయ్యప్ప గారు కానీ జిట్టా శ్రీనివాసరెడ్డి గారు కానీ నేను కానీ తోటి కార్పొరేటర్లు కానీ ఇంక అందరం కలిసిపోయినాం అక్కడ పోయిన తర్వాత ఆయన నడి రోడ్లో నిలబెట్టిర్రు అప్పుడు రాత్రి రెండున్నర అవుతుంది ఒక వ్యక్తిని అంత రాత్రిపూట బయట తీసుకోపోవాల్సినటువంటి అవసరం ఏమున్నది తీసుకోకపోతే తీసుకుపోయినావు ఆయన మాకు మెసేజ్ పెట్టి మమ్మల్ని షేర్ లొకేషన్ చేస్తే మేము పోయినాం లేకపోతే అడవిలో ఆయన అక్కడ ఉన్నట్టు మాకేం తెలుస్తుంది మాకు ఆయన ఫోన్లోకి వెళ్ళి షేర్ చేసిండు ఆ షేర్ చేసినటువంటి మీకు అన్ని ఆ వాట్సాప్ మెసేజ్ అన్ని మీకు చూపిస్తాం మీరు కూడా చూడండి నేను ఇక్కడ ఒకటే చెప్తున్నా ప్రజాస్వామ్యయుతంగా ఎన్నుకోబడ్డటువంటి జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గారు ఏదైతే ఉన్నారో అప్రజాస్వామికంగా దించాలని ప్రయత్నం చేస్తున్నటువంటి కొంతమంది వ్యక్తులకు మూతడు జవాం పంతొమ్మిదో తారీఖు ఇవ్వబోతున్నాం ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే కార్పొరేటర్ మిత్రులు ఉన్నారో ఆ మిత్రుల్లో కూడా మావోలు